పాపం biggboss హౌస్కి కెప్టెన్ అయిన తనూజ ఎలా కెప్టెన్ అయినా అవ్వకపోయినా జనాలకు అలానే అందులో ఉన్న కంటెస్టెంట్స్కు బాగా ఇబ్బంది అయిపోతుంది. తాజాగా biggboss సీజన్ 9 హౌస్కి తనూజ కెప్టెన్ అయిన సంగతి తెలిసిందే కదా. అయితే ఇక తను కెప్టెన్ అయితే చాలామంది భరణి గారు అలానే కళ్యాణ్ సపోర్ట్తో ఇక తను కెప్టెన్ అయిపోయింది అనే టాక్ ఎక్కువగా నడుస్తుంది. అయితే ఇక వీకెండ్ ఎపిసోడ్లో కింగ్ నాగార్జున గారు కూడా ఆడియన్స్తో పోల్ వేయించి నిజంగానే తనూజ కష్టపడి ఆడిందా లేకపోతే కళ్యాణ్ తనూజ కోసం ఓడిపోయాడా అని పోలింగ్ వేయించారట. దాంతో ఆడియన్స్ 50-50 అనగానే మళ్ళీ తనూజ గుండెల్లో పెద్ద రాయే పడింది. అయితే తనూజ ఎమోషనల్ అవుతూ కింగ్ నాగార్జున గారితో ఒకటే మాట చెప్పిందట. ఈసారి మాత్రం సపోర్టింగ్ టాస్క్ అస్సలు రాకూడదని నేను బిగ్ బాస్ని చాలా కోరుకున్నాను నాగ సార్. ఎందుకంటే నేను ప్రతిసారి ఎవరో ఒకరు సపోర్ట్ అంటూనే నన్ను వెనక్కి లాగేస్తున్నారు. ఈసారి నేనే ఆట ఆడి గెలవాలనుకున్నాను. అందుకని నా చెయ్యి ఎంత నొప్పి అయినా సరే నేను భరించాను, కానీ గివప్ మాత్రం అసలు ఇవ్వలేదు. అయితే టాస్క్ ఆడి గెలవాలనుకున్నాను. ఎందుకంటే ప్రతిసారి నేను సింపతి గేమ్ ఆడుతున్నాను, ఫేక్ గేమ్ ఆడుతున్నాను, బాండింగ్స్ పెట్టుకొని ఆడుతున్నాను అని చెప్పి చాలామంది అంటున్నారు. అందుకనే నేను ఈ మాట దివ్యకి కూడా చెప్పాను, కావాలంటే అడగండి. నా చెయ్యి ఎంత నొప్పి అయినా సరే నేను ఆడతాను, ప్రాణం పోయినా ఆట ఆడాలి, గెలవాలి అనుకున్నాను, అలానే గెలిచాను. కానీ ఇప్పుడు గెలిచిన తర్వాత మళ్ళీ కళ్యాణ్ సపోర్ట్తో ఆడాను, కళ్యాణ్ సపోర్ట్తో గెలిచాను, నా కోసం కళ్యాణ్ ఓడిపోయాడు అంటే నేనేం చెప్తాను సార్. అసలు కళ్యాణ్ నాకు ఒక సపోర్టింగ్ టాస్క్ వస్తే కళ్యాణ్ నాకు సపోర్ట్ ఇస్తాడని తెలుసు, కళ్యాణ్ నా కోసం నిలబడతాడని తెలుసు. కానీ కళ్యాణ్ ఆట మానేసి నాకు సపోర్ట్ చేయమని నేను ఎప్పుడూ అడగలేదు. లాస్ట్ వారం కూడా ఆయన ఇమ్యూనిటీ తీసుకొని నా ఫ్యామిలీ నుంచి వచ్చిన లెటర్ని నేను చదవచ్చు, కానీ నాకు అలా వద్దు అనుకున్నాను. ఎందుకంటే ఆయన ఒక కామనర్గా హౌస్లోకి వచ్చాడు, ఓట్లు పడటం చాలా కష్టం, ఆయన గేమ్ ఆయన ఆడాలని నేను ఎప్పుడూ అనుకుంటాను అంటూ కింగ్ నాగార్జున గారి ముందు తనూజ ఎమోషనల్ అయిందట. అయితే తనూజ మాట్లాడే మాట ప్రతిదీ వ్యాలిడ్గానే ఉంటుంది. ఇక హౌస్లో కళ్యాణ్ తన గేమ్ ఎలా ఆడాలి అన్నది మొదట చెప్పిందే తనూజ. అలాంటిది కళ్యాణ్ తన గేమ్ని పాడు చేసుకొని తనూజ కోసం ఆడాలని తనూజ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయదు. కళ్యాణ్ దగ్గర నుంచి సపోర్టింగ్ కావాలని మాత్రమే కోరుకుంటుంది. అయితే కింగ్ నాగార్జున గారు కూడా ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వైతే స్ట్రాంగ్గా ఆడుతున్నావు, నువ్వు సింపతి గేమ్ ఆడట్లేదు, కళ్యాణ్ నీ కోసం అయితే ఓడిపోలేదు, కళ్యాణ్ కన్ఫ్యూజన్తోనే ఓడిపోయాడంటూ కింగ్ నాగార్జున గారు ఆడియన్స్కి అలానే కంటెస్టెంట్స్ అందరికీ కూడా క్లారిటీ ఇచ్చి తన క్యాప్టెన్సీ విషయం పైన పొగడ్తలతో ముంచెత్తారట కింగ్ నాగార్జున గారు. తనూజ అలానే కింగ్ నాగార్జున గారు చెప్పిన పాయింట్స్పై మీ ఫీలింగ్ ఏంటి? తనూజ కష్టపడి క్యాప్టెన్ అయిందని నేను అనుకుంటున్నాను. అలానే చూసే ఆడియన్స్ సగం సగం ఓట్స్ వేశారు కదా, దానిపైన మీ ఫీలింగ్ ఏంటి? మీరు ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి.